Hello friends, welcome to ELIP Property. Friends, మన Bachupally లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకి HMDA RERA అప్రూవల్ తోటి ఒక HIGH-RISE gated community apartment project construction అనేది స్టార్ట్ అయ్యిందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ ప్రాజెక్టు మనకు టువర్డ్స్ మియాపూర్ నుంచి అండ్ గండిమైసమ్మ వెళ్ళే సిక్స్ లైన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. And six point two five acres land ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. ఇందులో టోటల్ ఫోర్ Towers ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి జీ ప్లస్ థర్టీ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. HMDA RERA అప్రూవల్తోనే ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారండి. ప్రజెంట్ మనకు రీసెంట్గానే స్టా సేల్స్ అనేవి స్టార్ట్ చేశారు ఫ్లాట్స్ ఫ్లాట్స్కి సంబంధించి. ఇందులో కేవలం three BHK flats మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అది కూడా మనకు east facing and west facing. Three B H K కేటగిరీలో మనకు స్పేషియస్గా ఫ్లోర్ ప్లాన్ తోటి కన్స్ట్రక్షన్ చేయడం అనేది ఈ ప్రాజెక్ట్ థీమ్ అండి. ఇందులో ఫ్లోర్ ప్లాన్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి three B H K west facing main entrance ఉన్న ఫ్లాట్. అండ్ ఇందులో మన three BHK flat starting వచ్చేసి సెవెంటీన్ సిక్స్టీ ఎయిట్ పదిహేడు వందల అరవై ఎనిమిది స్క్వేర్ ఫీట్ నుంచి two thousand four thirty two రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు స్క్వేర్ ఫీట్ సైజ్ వరకు మనకు three BHK flats construction చేస్తున్నారు. అండ్ ఫేసింగ్ వైజ్గా టూ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి, east facing and west facing. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్లాట్స్ అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. Four level cellar car parking, stilt plus thirty floors తోటి ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Total four towers. And ఇందులో Club House amenities కూడా అవైలబుల్ ఉన్నాయండి. క్లబ్ హౌస్ ఏరియా వచ్చేసి మనకు thirty five thousand square feet built area తోటి మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో మనకు లివింగ్ ఏరియా, బెడ్రూమ్కి ప్రతి చోట మనకు అటాచ్డ్ బాల్కనీస్ ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. పూజ గది స్పేస్ అవైలబుల్ ఉంది. Living area, drawing area, dining space మాత్రం చాలా బాగా ఎల్ షేప్ హాల్లో స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఫ్లాట్ సైజ్ పరంగా, ఫేసింగ్ పరంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నా నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు పీడిఎఫ్ ఫార్మాట్ తోటి మీకు ఫ్లోర్ ప్లాన్ అనేది షేర్ చేస్తారు. అందులో మీకు సూటబుల్ ఫ్లోర్ ప్లాన్ని చూస్ చేసుకోవచ్చు. లేదంటే మనకు డైరెక్ట్ సైట్ లొకేషన్కి వచ్చి ప్రాజెక్ట్ని మొత్తం వెరిఫై చేసుకొని మీకు నెగోషియేషన్ పరంగా ఏదైనా హెల్ప్ కావాలన్నా సరే మనకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు.
అండ్ ఇందులో మనకి అమ్యూనిటీస్ కింద ఇండోర్ అమ్యూనిటీస్ అయితే ఆల్రెడీ ఉన్నాయండి. Thirty five thousand square feet club హౌస్లో ప్రొవైడ్ చేస్తున్నారు. Multipurpose Function Hall ఉంది, AC gym ఉంది, cricket pitch, basketball court, shuttle court, swimming pool అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద play area, kids play area plus forty plus amenities అనేటివి ఈ సొసైటీ లేదా ఈ గేటెడ్ కమ్యూనిటీలో డెవలప్ చేస్తున్నారండి. ఇది బాల్కనీ స్పేస్. అండ్ మన Bachupally ఎక్స్ రోడ్స్ నుంచి two kilometers and near by Pragathi Nagar, Bachupally, Bowrampet and ఈ నియర్ బై లొకాలిటీలో నిజాంపేట్, ఈవెన్ నిజాంపేట్ లొకేషన్కి కూడా నియర్ బై లొకాలిటీలో ఎవరైనా HIGH-RISE GATED COMMUNITY apartment ప్రాజెక్ట్లో స్పేషియస్ three BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. Only three BHK flats మాత్రమే ఇందులో కన్స్ట్రక్షన్ చేస్తుంది. టూ బీహెచ్కే అనేది ఆప్షన్ అవైలబుల్ లేదు, ఓన్లీ three BHK, అది కూడా East అండ్ West ఫేసింగ్. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన wardrobes and storage space and washroom size అనేది ఈ సైజ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. మోస్ట్లీ మనకు western option, wall mounted option అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ టైం పేమెంట్కి సంబంధించిన ఆఫర్ కూడా రన్ అవుతుందండి. లాంచింగ్ అనేది రీసెంట్గానే అవ్వడం వల్ల ఆ ఆప్షన్ వైజ్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు రెండు information with bank loan facility తోటి, ఓటీపీ పేమెంట్ తోటి రెండు ఆప్షన్స్ వీళ్ళు షేర్ చేస్తారు ఇన్ఫర్మేషన్ అనేది. Thank you so much.